డియర్ ఫ్రెండ్స్, ఎన్ని పుస్తకాలు చదివినా ఎన్ని వీడియోలు చూసినా ఇంగ్లీషు వచ్చినట్లే ఉంటుంది, కానీ రాదు. దానికి కారణం ప్రాక్టికల్గా మనం రంగంలోకి దిగకపోవటమే. దానికోసం ఓ చిన్న ప్రయత్నం ఈరోజు చేద్దాం. తెలుగులో మనం మాట్లాడేటప్పుడు మనం కొన్ని ఊత పదాలు మాట్లాడుతూ ఉంటాం. అవునా, నిజమా, సరే అయితే మరి ఏం చేద్దాం, ఓ ఇది కదా స్నేహం అంటే, ఇలా అన్నమాట. ఇకపై ఈ మాటలన్నింటినీ మీరు ఇంగ్లీష్లో మాట్లాడండి. అంటే తెలుగులోనే మాట్లాడుతూ అవసరమైనప్పుడల్లా ఇంగ్లీషు పదాలు వాడండి. వీటిని ఇంగ్లీష్లో discourse markers అని లేదా fillers అని, మరికొందరు వీటిని linking words అని అంటూ ఉంటారు. ఇవన్నీ కూడా సంభాషణలో భావ సందర్భాన్ని కలిపే పనిని చేస్తాయి. తద్వారా మీరు ఇంగ్లీషు మాట్లాడటానికి మీ సబ్కాన్షియస్ మైండ్ అలవాటు పడుతుంది. ఈ వీడియోలో సుమారు డెబ్భై ఐదు పదాలు నేర్చుకుందాం. ఈ పదాలను వాక్య నిర్మాణంలో ఉపయోగిస్తూ నేర్చుకుంటే మరింత బాగుంటుందని మీరు అనుకుంటే ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఆ ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, పాఠంలోకి స్వాగతం. మిత్రులారా, జాగ్రత్తగా గమనించండి. ఈ fillers అనేవి మీ ఇంగ్లీషు ప్రయాణంలో చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. ఓకే, బాగా చేశావు, well done. అక్కడక్కడ, here and there. ఏ సమయంలోనైనా సరే, అట్ ఎనీ టైం. ఒక్కసారి మాత్రమే, ఓన్లీ వన్స్. మళ్ళీ నన్ను కలవండి, మీట్ మీ అగైన్. ఏమీ లేదు, నథింగ్. కొంచెము ఆలస్యము, ఏ లిటిల్ డిలే. మీకు తెలుసా, do you know. అతన్ని పోనివ్వండి, let him go. ఇది గమనించండి, నోటీస్ this లేదా అబ్జర్వ్ this. Okay, అసలు, actually లేదా ఇన్ రియాలిటీ. వెంటనే, ఇమీడియట్లీ. ఖచ్చితంగా, డెఫినెట్లీ. ఓర్పు వహించండి, బీ పేషెంట్. ఇంకా ఏమిటి, what else. ఎందుకంటే, because. ఆ తరువాత, ఆఫ్టర్ వర్డ్స్ లేదా then. Okay okay. మీరే చెప్పండి, you tell me.
ఎలా ఉందో చూడండి, See how it is. ఏదో పరచినట్లుగా కనిపిస్తుంది, It seems so. అంతవరకు, టిల్ then. మరి ఎలా, then how. అలాగే మరికొన్ని చూద్దాం. ఒకటి, అయితే లేదా కాబట్టి, so. మరి, మరిని then అనొచ్చు లేదా what next అని కూడా అనొచ్చు. మూడు, ఇప్పటికీ, till now, as of now. ఇంకా, స్టిల్, యెట్. కాబట్టి, therefore లేదా హెన్స్. అలాగే ఆరు, అందువల్ల, because of that లేదా because. అలాగే థస్. ఏడు, మొత్తానికి, ఫైనల్లీ, ఇన్ సమ్మరీ. ఎనిమిది, సరే, ఆల్ రైట్ లేదా ఫైన్. తొమ్మిది, వాస్తవానికి, ఇన్ఫ్యాక్ట్ లేదా actually. పది, అందుకే, that's why. Okay, అలాగే పదకొండు చూద్దాం. ఎందుకంటే, the reason is because. పన్నెండు, నిజంగా, ట్రూలీ, రియల్లీ. పదమూడు, అలాగే, యాజ్ it is, similarly. పద్నాలుగు, ఆహా, వావ్, గ్రేట్. పదిహేను, అయ్యో, ఓ నో. ఇప్పుడు పదహారు చూద్దాం. ఇలాంటప్పుడు, అట్ సచ్ టైం. అలాగేనా, Is it so? అదే, ఎగ్జాక్ట్లీ that. చూడు, లుక్ లేదా సి. వద్దు, నో, don't. అలాగే ఇరవై ఒకటి, అంతటితో, విత్ that లేదా there after. మళ్ళీ, అగైన్. ఎవరైనా, ఎనీ వన్. ఏదైనా, ఎనీథింగ్. ఇరవై ఐదు, ఇప్పుడు, నౌ. అలాగే ఇరవై ఆరు, అప్పుడే, అట్ that moment. ఆ తరువాత, ఆఫ్టర్ that. చాలా, వెరీ లేదా టూ మచ్. తప్పకుండా, వితౌట్ ఫెయిల్ లేదా డెఫినెట్లీ. కనీసము, అట్లీస్ట్.
ఇప్పుడు ముప్పై ఒకటి, అప్పటికి, బై that time. ముందుగా, ఫస్ట్లీ. తరువాత, లేటర్. జరిగితే, if it happens లేదా if so. ముప్పై ఐదు, అసలు, ఎట్ ఆల్, actually. గట్టిగా, స్ట్రాంగ్లీ లేదా ఫార్మ్లీ. సులభముగా, ఈజీలీ. లేదా ఆర్ లేదా అదర్వైజ్. కుదిరితే, if possible. చూస్తే, if seen, on seeing. ఎప్పుడు, ఆల్వేస్. ఎప్పటికైనా, any time, soon or later. ఇప్పటికిప్పుడు, రైట్ now. ఆఖరికి, ఫైనల్లీ, ఇన్ the end. ఇదిగో, here it is. ఇప్పుడు నలభై ఆరు, అదిగో, there it is. మంచిది, గుడ్, well. బాగుంది, it's nice, it's good. తేల్చుకోవాలి, must decide. యాభై, ఏమాత్రము, not at all. ఎంతైనా, నో మ్యాటర్ how much. అప్పుడప్పుడు, అకేషనల్లీ. ఎప్పటికప్పుడు, ఇన్స్టెంట్లీ. ఒకసారి, వన్స్. చాలాసార్లు, మెనీ టైమ్స్. ఎక్కడైనా, ఎనీవేర్. ఎవరైనా, సమ్వన్ లేదా ఎనీవన్. యాభై ఎనిమిది, ఎవరో, సమ్వన్. ఒక్కసారిగా, ఆల్ ఎట్ వన్స్. సిక్స్టీ, అలాగైతే, if so. Okay friends.